దీన్ని మా పార్టీ పరంగా
హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నాము.
పోలీసులకి రాజీనామా ఇవ్వాలంటే
ఇప్పుడైతే చికెన్ పకోడీ చేయాలనుకుంటానండి.
సస్పెన్షన్
ఇదిగోండి, స్టార్ట్ చేద్దామండి చికెన్ పకోడీ.
సౌండ్ వినిపించింది. తిరిగి చూస్తే 10 మంది ఇటు వెళ్తున్నారు, 10 మంది అటు వస్తున్నారు. ఉన్నట్టుండి అంబులెన్స్ వచ్చింది. వచ్చిందే కానీ అది ఎప్పుడు వెళ్ళిపోయిందో కూడా నాకు తెలియదు. కానీ ఒకటి సార్, పోలీసులు మాత్రం బయటికి రాలేదు.
ఇప్పుడైతే ఇగుండి ముందుగా
సార్.
ఒక స్పూన్ మైదా వేసుకుందండి. ఒక పావు కేజీ కొంచెం తక్కువ, పావు కేజీ ఉంటుందండి తీసుకున్నాను. దీనికైతే ఒక స్పూన్ మైదా వేసుకుందాం. ఇదిగోండి, ఒక స్పూన్ వరకు మైదా, ఒక స్పూను కార్న్ఫ్లోర్ అండి, జొన్న పిండి, ఇంకా శనగపిండి ఒక స్పూన్ అండి. ఇదిగోండి, శనగపిండి ఒక స్పూన్ వేసుకోండి, అంతే అండి. ఇప్పుడైతే ఇందులో కొంచెం చికెన్ మసాలా, కొంచెం అంత చికెన్ మసాలా వేసుకోండి. ఇందులోనే కొంచెం గరం మసాలా, ఇందులో కొంచెం పెప్పర్ అండి. ఇదిగోండి, మిరియాల పొడి కొంచెం అంత వేసుకోండి, కొంచెం వేసుకోనండి. ఇప్పుడు ఇందులోని ఒక ఎగ్ వేసుకోండి. ఇదిగోండి, ఒక ఎగ్ వేసుకుంటాను. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు. ఇందులోనే కొంచెం పసుపు, ఒక అర స్పూన్ వరకు పసుపు వేసుకోండి. కొంచెం కారం, మీరు కారం తినే బట్టి వేసుకోండి. ఇందులోనే కొంచెం అంత సాల్టు, సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ అండి, కొంచెం అంత ఒక అర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇదిగోండి, ఒక స్పూను పెరుగండి, ఒక స్పూను పెరుగు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది మొత్తం కలిపేసుకోండి. నేనైతే ఆయిల్ స్టవ్ పైన పెట్టుకున్నానండి వేడి చేయడానికి. ఈలోగా ఇది కలిపి వేసుకుందామండి. చూసారండి, ఈ విధంగా కలిపేసుకోవాలి మొత్తం. ఇప్పుడు ఇదైతే ఒక 2 మినిట్స్ నేను పక్కన పెడతానండి మూత పెట్టేసి, తర్వాత ఫ్రై చేసుకుందాం. ఇది ఒక 2 అవర్స్ వరకు కూడా పెట్టుకోవచ్చండి, దీనికి ముక్కకు బాగా పడుతుంది ఇది. కానీ 2 మినిట్స్ నేను ఉంచుతాను, ఎందుకంటే టైం లేదని. ఇగుండి, ఇదిగోండి ఆయిల్ వేడెక్కిందండి. ఇదైతే ఒక 2 మినిట్స్ తర్వాత ఇప్పుడు మూత తెరిచి చూద్దామండి. దీనికి బాగా పడుతుందండి. ఇప్పుడు మనం కలిపిన మసాలాలు సాల్ట్ మొత్తం బాగా పడుతుంది. ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కింది. ఇది ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. ఒక్కసారి కలిపేసుకోవాలండి. ఇది ఈ విధంగా మొత్తం ఒకసారి కలిపేసుకొని ఒక్కొక్కటిగా వేసుకుందాం ఇందులో. ఇది సిమ్లో పెట్టి సిమ్లో పెట్టేసి ఒక్కొక్కటిగా వేసుకోండి. ఆయిల్ వేడయ్యి ఉంది కదా, మాడుతాయి. ఇగుండి ఇలా ఒక్కొక్కటిగా వేసుకోండి. ఇగుండి వేసుకున్నాం కదండి. ఇప్పుడైతే స్టవ్ మీడియంలో పెట్టి ఇవి వేయించుకోవాలండి. లోన వరకు ఉడకాలి కదా. ఇదైతే వేగిన తర్వాత చూపిస్తాను మీకు. చూసారండి, క్రిస్పీగా వేగాయి కదండి. ఇప్పుడు మనం ఎగ్ వేసుకుంటే ఇలా క్రిస్పీగా ఉంటాయండి, లోపల వరకు ఉడుకుతాయి. ఇప్పుడు మనం మీడియంలో ఉంచుకోవాలి లాస్ట్ వరకు. ఇదైతే ఉడికిపోయిందండి ఇది మొత్తం. ఇప్పుడైతే ఒక ట్రేలో తీసుకుందాం. ఇగోండి ఒక డిష్ పెట్టుకొని ఇందులో తీసుకుందాం అండి. ఇగోండి మనకి చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే ఇందులో ఒక 2 పచ్చిమిర్చి వేసుకుందాం. పైన ఆయిల్లో వేయించుకొని పచ్చిమిర్చిను కరివేపాకు రమ్మండి, దీనిపైన జల్లుకుందాం. ఇప్పుడు ఇదిగోండి పచ్చిమిర్చి వేయించుకొని ఇందులో వేసుకున్నాం కదండి. ఇప్పుడైతే కరివేపాకు కూడా ఇదే విధంగా వేసుకోండి దీనిపైన. ఇదిగోండి ఇప్పుడైతే మనకి క్రిస్పీగా తయారయ్యే చికెన్ పకోడీ అండి. ఈ విధంగా మీరైతే చేసుకోండి, బాగున్నాయండి. చూసారా, చూడండి మంచిగా ఉడికింది కదండి. ఈ విధంగా అయితే చేసుకోండి మీరు. ఈ చికెన్ పకోడీ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఓకే, బాయ్ అండి.